బాగీని సీమంతానికి తీసుకెళ్లడానికి రామ్మూర్తి స్వయంగా బాగీని కారులో ఎక్కించి కూర్చోబెడతాడు. ఒక కారులో పిల్లలు చెంబ, మనోహరి, మరొక కారులో బాగి, రాథోడ్, రామ్మూర్తి అందరూ కలిసి రెండు కార్లలో ఊరికి బయలుదేరుతారు. ఒక కార్ని రాథోడ్ డ్రైవ్ చేస్తుంటే మరొక కార్ని మనోహరి డ్రైవ్ చేస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా బాగీని కిడ్నాప్ చేయాలని ప్లాన్ చేసిన రౌడీ బ్యాచ్, అరే ఆ బాగమతి వాళ్ళు ఊరికి వెళ్లకుండా రోడ్డుకి అడ్డంగా ఈ బండరాళ్ళని పెట్టండి, అదే మనకి కరెక్ట్ ప్లాన్ అని అంటూ వెళ్ళే రూట్లో బండరాళ్ళని పెట్టి టేక్ డైవర్షన్ అనే బోర్డు కూడా పెడతారు. అదిగోండి కార్లు వస్తున్నాయి అని రౌడీలు అనుకుంటూ చెట్ల పొదల్లోకి వెళ్ళి దాక్కుంటారు. ఇక రాళ్ళు అడ్డంగా ఉండడంతో కార్లో నుండి పిల్లలు బాగి, రాథోడ్, మనోహరి, చెంబ అందరూ కిందికి దిగుతారు. ఆ బండరాళ్ళు అడ్డంగా ఉండడం చూసి అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. బాగి అనుమానపడుతుండగా మనోహరి సంతోషపడుతూ ఉంటుంది. సెల్ సిగ్నల్స్ కోసం ట్రై చేస్తూ ఉంటాడు రాథోడ్. ఇక బాగి కిడ్నాప్ అవుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.